హలో ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఏ విధంగా కొట్టుకుంటున్నారో. వాళ్ళు కొట్టుకుంటున్నారు అనేసి అని పొరపాటు పడిపోతారు. వాళ్ళు ఏమంటే మా ఊరు అంకమ్మ కొలుపు అనమాట. ఇప్పుడైతే పౌర్ణమి కదా నిన్న అనేసి అని చెప్పేసి ఆ కొలుపుకైతే ఆ విధంగా వేడుకైతే వాళ్ళు చేసుకుంటారు అనమాట. గొల్లోళ్ళు మా ఊర్లో జాటి కొలత ఆ విధంగా కొట్టుకుంటారు. ఇంకా ఆడేమో హింస అంతా ఏం లేదు, అది సాంప్రదాయం అనమాట కొట్టుకోవడం అనేసి అనేది. చూడండి ఇంకా వచ్చేది ఏమంటే దేవుడు ఊరేగింపు అయితే వస్తుంది, వెనకాలైతే వస్తూ ఉంది. చూడండి దేవుడు కూడా మా ఊరు దేవుడు అంకమ్మ తల్లి చాలా famous అనమాట మాకైతే మా ఊర్లో కానీ అంకమ్మ తల్లి అనేసి అనేది. చాలా గుళ్ళు అయితే ఉన్నాయి మా ఊర్లో అయితే, చాలా చాలా ఉన్నాయి. అది కూడా వీడియో అయితే తీసి మరీ చూపిస్తాను, ప్రతి ఒక్క గుడిని అయితే చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, అయితే తగులుతాయి, దెబ్బలు అయితే తగులుతాయి ఏమో తెలియదు కానీ కానీ ఆ విధంగా అయితే కొట్టుకుంటారు. అది ఒక సాంప్రదాయం అనమాట. ఇంకేం లేదు అక్కడ. ఇంకా దేవుడు అయితే ఊరేగింపు అయితే వస్తూ ఉంది, దేవుణ్ణి అయితే చూపిస్తాను తర్వాత వీడియోలో కూడా. హలో ఫ్రెండ్స్, ఇది మా ఊర్లో జరిగే కొలుపు. చూడండి ఎంత వేడుకగా ఉందో. మా ఊర్లో జరిగే కొలుపు అనమాట ఇది, అంకమ్మ కొలుపు. చాలా వేడుకగా ఉంటుంది. ఇప్పుడే కాదండి, సంవత్సరానికి ఒకసారి అనేసి అనుకుంటారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అనేసి అనేది ఈ విధంగా ఉత్సవాలు అయితే చేసుకుంటాము. చాలా వేడుకగా ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా దీంట్లో మ్యూజిక్ అయితే వస్తుంది, సాంగ్ అయితే వస్తుంది. చాలా చాలా సందడిగా ఉంటుంది. ఇంకా పెట్టకూడదు కదా సాంగ్ అని చెప్పేసి నేనైతే కట్ చేస్తున్నాను. భలే వేడుకగా ఉంటుందండి అంకమ్మ కొలుపు, అంకమ్మ ఊరేగింపు అనమాట. మా ఊర్లో ఏమంటే ముందు పటం అయితే ఉండేది, ఇప్పుడు ఏమంటే ఆ విధంగా అయితే పటం బదులు అనేసి ఇప్పుడు విగ్రహం అయితే తల్లి వాహనం అనమాట.
అంకమ్మ
ఆవు దూడ పక్కనే ఉన్నాయి కదా చూడండి, ఎత్తుకొని వస్తున్నారు. పక్కనే ఉంది గంగమ్మ పెట్టంట, అది గంగ పెట్టె అనేసి అంటారు. అసలు మామూలుగా వచ్చేది జనాభా అయితే ఆ గంగ పెట్టి చూడడానికే వస్తారనమాట. అంత కొలుపుగా ఉంటుందన్నమాట. చాలా చాలా ఉత్సవాలుగా వేడుకగా ఉంటుంది. చూడండి ఎంత వేడుకగా ఉందో. అసలు వే వేరే ఊర్లో వాళ్ళు కాదు, మా ఊర్లో ఉండే జనాభే. మా ఊర్లో గాను వచ్చింది ఒక ఆహా అంటే ఒక ముప్పై నలభై మంది వచ్చి ఉంటారు. వాళ్ళే చూడండి ఎంతమంది ఉన్నారో. ఊరు మొత్తం వస్తే మాత్రం చాలా వేడుకగా చాలా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర మా ఊర్లో అయితే నాలుగున్నర వెయ్యి కడప అయితే ఉంది. పెద్ద ఊరు ఇది, విలేజ్లో కన్నా పెద్ద ఊరు ఇది. చాలా వస్తు ఉత్సవాలు అనేది చాలా వేడుకగా జరుగుతాయి అన్నమాట. ప్రతి నెల పౌర్ణమి రోజు అనేది చేసుకుంటారనమాట. చాలా చాలా బాగుంటుంది మా ఊర్లో అయితే. మా ఊరు వేడుక అంటే చాలా ఇష్టం నాకు. మా ఊరు అంటే అమ్మ వాళ్ళ ఊరు ఇది. నేనైతే మా ఊరు పక్కనే వెంకటాపురం మాది. అక్కడ నుంచి అయితే ఉత్సవాలకైతే వచ్చి నేను ఈ వేడుకను చూసుకొని ఎప్పుడు వెళ్తానన్నమాట. మా ఊర్లో ప్రతి ఒక్క గుడి అనేది ఉందన్నమాట. అన్ని గుళ్ళు కూడా పేరు పేరున మీకు గుడి మొత్తం చూపిస్తూ వీడియో అయితే తీసి ఒకరోజు చూపిస్తాను నేను. మా ఊరి గ్రామ దేవత అయితే అంకమ్మ తల్లి. అంకమ్మ తల్లి చూడండి, ఆమె ఎంత అందంగా ఎంత ఇదిగా ఉందో కలకల్లాడుతూ అంకమ్మ తల్లి.
ఇది రాత్రిలో జరిగే వేడుక అనమాట. అంటే దేవుడు దేవుడు ఊరేగింపు అనేసి అనేది ఏడు గంటలకు అనేది బయలుదేరుతుంది ఆమె ఊరి మీద. ఇప్పుడు సగం ఊరికి కూడా రాలేదు, కాలు భాగమే వచ్చిందనమాట. కాలు భాగానికి ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండున్నర అయింది. అంత పెద్ద ఊరు అనమాట ఇది. చాలా వేడుకగా ఉంటుంది. ఏంది చీకటిగా ఉందనేసి అనుకుంటారు, నైట్ టైం కదా, ఆ విధంగా కనిపిస్తూ ఉంది. చూడండి ఒకసారి, ఆ లైట్ ఫోక్స్కి సరిగా కనిపించడం లేదు. ఫస్ట్ అయితే చూసారు కదా అమ్మవారిని ఎంత కాంతిగా, ఎంత ఎంత ముస్తాబోయి ఎంత ఇదిగా ఉందో ఆమె ఆమె రూపము చూడండి. మా ఊరిని ఇప్పుడైతే బండారుపల్లి అని పిలుస్తారు. ఒకప్పట్లో అయితే బంగారుపల్లి అంట మాది. బంగారుపల్లి మీనింగ్ అంటే ఏమిటంటే, బంగారుపల్లి అనేసి అంటే పంటలు కూడా అంత బాగా పండేటివన్నమాట. బంగారంలాగా అంత బాగా పండేటివన్నమాట. అంత వజ్ర వైడూర్యాలతో ఆ ఊరు అనేది అంత బాగుండేదన్నమాట. కలకల్లాడుతూ రైతులకు అనేసి అనేది చాలా కన్నుల విందుగా వాళ్ళ పంటలు కూడా అంత బాగా మెరిసేట్టుగా అంత బాగా పండేటివన్నమాట. అంత ఇదిగా ఉండింది. అందువల్ల అనేసి అని చెప్పేసి ఆ ఊరికి బంగారు పల్లి అనేసి అని పెట్టారు. ఇప్పుడేమంటే దాన్ని ఇప్పుడేమంటే బండారుపల్లి అనేసి అని పిలుస్తున్నారనమాట. అంత బాగా అభివృద్ధి అయితే చెందింది మా బండారుపల్లి అనేసి అనేది. విలేజ్లో కన్నా ఫస్ట్ పెద్ద ఊరంటే మా ఊరే అనమాట బండారుపల్లి. అందుక అందుకనేసి అని చెప్పేసి అంత కన్నుల విందుగా అంత ఇదిగా బాగా చేస్తారనమాట. వేడుకలు అనేది చాలా చాలా బాగుంటాయి. ప్రతిరోజు కూడా పాటలు అయితే సాంగ్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నైట్ టైంలో కూడా <laughs> పన్నెండు దాకా అయితే సాంగ్స్ అయితే పోతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళ పరిస్థితి అయితే మాత్రము పోయి అక్కడ పోయి అరిచేదానికి సరిపోతుంది మాకు. కానీ అప్పటికి వదలరనమాట. ఇంకా అంత బాగా దేవుళ్ళు అయితే బాగా. మేము ఏమైనా మొక్కు అనేసి అనేది కోరిక అనేది కోరుకుంటే అది నెరవేరింది అనేసి అంటే నెరవేరాలి అనేసి అంటే మాత్రము అంకమ్మ తల్లిని తలుచుకుంటే కంపల్సరీ మాకు వారం లోపల అనేసి అనేది మాకు ఆ కోరిక అనేది నెరవేరుతుందనమాట. అది ఆ తల్లి మహిమ అనేసి మా నమ్మకం. అది మేము ఎప్పుడు ఆ తల్లిని అయితే మేము కొలుచుకుంటామన్నమాట. అంత ఉత్సవాలు అంత వేడుకగా జరుగుతుందనమాట. దేవుడు కూడా వాలుతుంది అనేసి అంటారు కదా, అసలు ఆ దేవ్ దేవుడు వాలే ఇది కూడా బాగా అంత బాగా చెప్తారనమాట. నమ్మచ్చు. చూడండి ఎంత వేడుకగా ఉందో ఆ తల్లి. ఆ లైట్ బాక్స్కి సరిగ్గా కనిపించడం లేదు, దగ్గరకు వెళ్ళి అయితే చూపించారు కదా ఇంత ముందుగా. ఇదేమంటే మా ఊర్లో రాములవారి గుడి అనమాట. ఊరికి మధ్యలో అయితే ఉంటుందన్నమాట రాములవారి గుడి. చాలా బాగుంటుంది. బ్రహ్మోత్సవాలకైతే వేడుకలకైతే ఇంకా బాగుంటుంది. ఇంకా శనివారం తెలిసిందే కదా, పండ్ర భజన చేస్తారు. మామూలుగా సాంగ్స్ అయితే అన్నీ మొత్తం చేస్తారనమాట. మార్నింగ్ కూడా చాలా చాలా సందడిగా ఉంటుంది మా ఊర్లో అయితే మాత్రము. బోసిపోదు ఊరైతే మాత్రం. పక్కనే మాత్రం కావమ్మ గుడి, ఆడికి కూడా వెళ్ళి చూపిస్తాను. కావమ్మ గుడి ఈ రెండు గుళ్ళు మాత్రం మధ్యలో ఉండేది. అటు సైడ్ చివర మాత్రం అన్ని గుళ్ళు వరుసగా అయితే కట్టించేశారనమాట. చాలా చాలా వేడుకగా ఉంది. ఒకసారి అది కూడా చూపిస్తాను ఇంకొక వీడియో, నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రము.
గుళ్ళకైతే కొరవలేదు మా ఊర్లో అయితే మాత్రము. ప్రతి ఒక్క దేవుడు అయితే ఉన్నారు. పూజించుకోవాలని అనుకున్నా కూడా మనము ఏ అసలు ఏ ఊరికి కూడా బయట ఊరికి కూడా పోనవసరం లేదనమాట. మా ఒకసారి వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Bye bye.